హాయ్ వివర్స్, మనం వచ్చేసి కొండవాగు అనేటువంటి పాఠాన్ని చూడబోతున్నాము. తెలుగు తోట 5వ తరగతి తెలుగు పుస్తకము. ఇంకా చూడండి, కొండ ప్రాంతం అయి ఉండొచ్చు లేదా గ్రామ ప్రాంతం అయి ఉండొచ్చు. దాని గురించి తర్వాత తెలుసుకుందాము. కవి పరిచయము. చెరుకుపల్లి జమదగ్ని శర్మ 1920 1986లో ఈయన జన్మించారు. చెరుకుపల్లి జమదగ్ని శర్మ కథకుడు. జమదగ్ని అనేటువంటి కలం పేరుతో రచనలు అనేటువంటి చేశారు. మహోదయము, చిలకా గోరింక, అన్నదమ్ములు, ధర్మదీక్ష మొదలైనవి వీరి యొక్క రచనలు. పిల్లల మనస్తత్వ చిత్రణ ప్రధానంగా కథలు రాశారనమాట ఈయన. ఇదేదో లెటర్ మాదిరిగా ఉంది. ప్రియమైన వెంకట్, నేను క్షేమంగా ఉన్నాను. నువ్వు మన స్నేహితులు రహీం, డేవిడ్ ఎలా ఉన్నారు? నేను మొన్న దసరా సెలవులకు రామం వాళ్ళ ఊరు వెళ్ళాను. వాళ్ళ ఊరు నాకు భలే నచ్చింది. ఆ ఊరు విశేషాలు నీతో చెప్పుకుంటాను, ఉండలేను, చెప్పకుండా ఉండలేను అని చెప్తున్నాడు అనమాట పిల్లవాడు. చుట్టూ కొండలు, సెలయేరు, నదులు, వాగులు ఎంత బాగున్నాయో చూడండి. నేను రామం, సూర్య ఆ రోజు మధ్యాహ్నము ఊరి పరిసరాలు చూడడానికి వెళ్ళాం. ఆ ఊరి చుట్టూ రకరకాల కొండలు, వాగులు, పచ్చని చెట్లు ఉన్నాయి. ఆ ఊరికి అనుకోని ఒక ఊట వాగు పారుతూ ఉందన్నమాట. వాగు పారుతూ ఉంది. ఆ ఊరి వాళ్ళు దాన్ని కామధేనువుగా భావిస్తూ ఉన్నారు. దాని వెంబడి కొంత దూరము ఇసుక మేట వేసి లంకగా ఏర్పడింది. చుట్టూరు బిలబిలమంటూ రాళ్ళు పారుతుంటే నీళ్లు పారుతూ ఉంటే అక్కడే కాసేపు ఆనందంగా కూర్చున్నాం. అక్కడ కూర్చున్నంతసేపు ఆ వాగు ఎక్కడ పుట్టింది, అక్కడికి ఎలా వచ్చింది, వెళ్ళడము అని ఆలోచనలు కలిగాయి మాకందరికీ. వెంటనే ఆ వాగు పుట్టిన చోటు ఎంత దూరము అని రామంని అడిగాను. అడిగేసరికి కొంచెం దూరమే కానీ వెళ్ళవచ్చు అన్నాడు. సరే వెళ్దామని అందరం బయలుదేరామన్నమాట అక్కడికి. సో అక్కడికి వెళ్ళాలంటే అది మిట్టపల్లాల దారి అనమాట. మిట్టపల్లాలు అంటే రాళ్ళు ఎక్కువగా ఉన్నటువంటి దారి, కింద పైన అట్లా చాలా కష్టపడి వెళ్ళాలన్నమాట. అలాంటి చోట నడిచే అలవాటు నాకు లేదు. అలా ఒక అరగంట నడిచాము. అక్కడ కొండ మీద నుండి జాలవారుతున్నటువంటి బోలెడన్ని నీటి పాయలు ఉన్నాయి. నీటి పాయలు పారుతూ నీళ్లు కనిపిస్తూ ఉంది. అలా ముందుకు వెళ్ళాము. అక్కడ ఒక గుట్టలో ఉన్నది ఒక నీటి బుగ్గ. అక్కడి నుంచి నీళ్లు బయలుదేరి ఇలా పాయలుగా వస్తూ ఉన్నాయి. అవి కొన్ని పారుతున్నాయి, కొన్ని నృత్యం చేస్తున్నాయి, కొన్ని పాము నడకలు నడుస్తూ ఉన్నాయి, కొన్ని బుసబుస పొంగుతున్నాయి అన్నమాట. ఇవన్నీ వచ్చి ఏకమై వాగుగా మారి ముందుకు పోతూ ఉన్నాయి అని చెప్పేసి చెప్తూ ఉన్నాడు అనమాట. అక్కడ ఒక బండ మీద కూర్చున్నాం. సింహాసనం లాంటి ఆ బండ మీద కూర్చొని చూస్తుంటే సూర్యకాంతి పడి ఆ పాయలన్నీ తలతలా మెరుస్తూ కనిపించాయి. బిలబిలమంటూ అవి పారుతుంటే నాకు భలే ముచ్చటేసింది. ఆ ఉత్సాహంతో ఆ విశాలమైనటువంటి బండ మీద పడి గెంతుతూ మేమే రాజులు అంటూ గోల చేశామన్నమాట. అప్పటికే మేము వచ్చి చాలాసేపు అయింది. సందవేళ కావస్తుంది. సందవేళ అంటే సాయంత్రము చీకటి పడేటువంటి వేళ అవుతుందన్నమాట. అయితే ఏం కొండ మీద వాగులు బాగానే ఉన్నాయి. వేసవి పొద్దు కదా, ఇంకా గంట సేపు కూర్చోవచ్చు అనుకున్నాం, కానీ నా మటుకు నాకు అక్కడి నుండి కదలాలనే అనిపించలేదు. అలా చుట్టూ చూస్తూనే కూర్చున్నాను. అక్కడి నుంచి చూస్తుంటే ఆ ప్రదేశం అంతా వివిధ రంగులతో తయారు చేసినటువంటి దేశ పటంలా కనిపిస్తూ ఉంది. కాలిదారులు, వాగులు, రోడ్లు అంతకంతకు వెడల్పోయినటువంటి గీతాల్లా కనిపిస్తూ ఉన్నాయన్నమాట. అవి చూడ్డానికి దూరాన ఉన్నటువంటి ఇళ్ళన్నీ కొండపల్లి బొమ్మలా ఉన్నాయి. ఆ ఎత్తులో మీద నుండి చూస్తే ఎటు చూసినా ఆ ప్రకృతి సౌందర్యమే కనిపిస్తూ ఉందన్నమాట. ఈ నేల ఎంత అందంగా ఉంది అనుకుంటూ ఆకాశం మరింత అందంగా ఉంది. ఆకాశం ఆ ఎత్తు నుండి చూస్తే అద్భుతంగా కనిపిస్తూ ఉందన్నమాట. ఒక మూల ఏ మార్పు లేకుండా వట్టి నీలంగా ఉంది. ఇంకో మూల పింజే మబ్బులు ఒకదాని మీద ఒకటి పడి దొర్లుతూ రకరకాల విన్యాసాలు చేస్తూ కనిపిస్తూ ఉన్నాయన్నమాట. తూర్పుకు తిరిగితే నల్లని మేఘాలు ఒత్తుగా కదులుతూ ఉన్నాయి. అవి కాసేపు ఏనుగులు బారులు తీసి వరుసగా నడుస్తున్నట్లు, కొన్ని కదం తొక్కుతున్నట్లు అనిపించాయన్నమాట. అంటే మబ్బులు ఏ విధంగా ఉంటాయంటే రకరకాలైనటువంటి షేపుల్లో ఉంటాయన్నమాట. చూడ్డానికి ఏనుగులు మాదిరిగా ఉంటాయి, మనము ఆడుకునేటువంటి బొమ్మల మాదిరిగా ఉంటాయి, తర్వాత వచ్చేసి గుర్రాల మాదిరిగా ఉంటాయి, రకరకాల బారులు తిరిగి ఉంటాయన్నమాట. కొన్ని కదం తొక్కుతున్నట్లు కనిపిస్తూ ఉంటాయి. ఇటు పశ్చిమానికి తిరిగితే భూమి ఆకాశాలు కలిసే చోట ఆకాశం ఎర్రని మంటతో పొగలు కక్కుతున్నట్టు ఉందన్నమాట. చూడ్డానికి ఎర్రగా ఉంది సాయంత్రం వెళ్ళేసరికి. అలా చూస్తూ ఉండగానే చీకటి పడడం ప్రారంభించింది. మా రామము ఈలపాట పాడుతుంటే సూర్య దానికి తాళం వేస్తూ ఉన్నాడు. ఇక బయలుదేరదామని ముగ్గురము బండ దిగి ఇదెంత బాగుందిరా, అదెంత బాగుందిరా అనుకుంటూ ఉత్సాహంగా ఇంటి దారి పట్టామన్నమాట. చూడాలనుకోవాలే కానీ ప్రకృతిలో ప్రతి దృశ్యము అందమైనటువంటిదే, వినాలనుకోవాలే కానీ ప్రకృతిలో ప్రతి శబ్దము అద్భుతమైనటువంటిది అని చెప్పేసి ఆ పిల్లవాడు వర్ణిస్తూ ఒక్కొక్క వాగుని, ఆకాశాన్ని, ప్రతి ఒక్క చోటుని వచ్చేసి అందంగా వర్ణిస్తూ ఆ పిల్లవాడు చెప్తూ ఉన్నాడు అనమాట. ఇవన్నీ చూడండి వచ్చేసి ఈ యొక్క కొండ మధ్యలో వచ్చేసి ఒక ఊరు ఎంత చక్కగా ఉందో చూడండి, అందంగా, చాలా అందంగా ఉందన్నమాట. మేఘాలు చూడండి రకరకాల షేపుల్లో ఉన్నాయన్నమాట. మన మిత్రులకు ఈ లేఖ చూపించు, మీరు కూడా ఎప్పుడో ఒకసారి ఈ ఊరు తప్పక చూడండి, నీ అనుభవాలన్నీ నాతో పంచుకుంటావు కదూ అని చెప్తూ నీ ప్రియమైనటువంటి స్నేహితుడు జావేద్ అనేటువంటి పిల్లవాడు రాస్తూ ఉన్నాడు అనమాట. ఈ యొక్క పాఠంలో పదాలు అర్థాలు వచ్చేసి మేట అంటే ఇసుక ప్రదేశము, వాగు చిన్న ఏరు, జాలువారు అంటే జారుతున్న, బాట అంటే దారి, క్షేమము కుశలము, పొద్దు రోజు లేదా దినము, దృశ్యము చూడదగినటువంటిది, బారులు వరుసలు, లంక నదిలో పైకి లేచి ఉన్నటువంటి భూభాగంని లంక అంటారు. కదం తొక్కు ఉత్సాహంతో ముందుకు వెళ్ళడము. ఈ యొక్క పాఠంలో ఒక పద్యమున్నది. జననీ జనకుల గొలుచుట తనయునకు ముఖ్యమైన ధర్మము జనని, జనకుల గొల్చుట కంటెను దనయున కబ్బెధికమైన ధర్మము గలదే అనేటువంటి పద్యాన్ని శ్రీనాథుడు రచించారు. తల్లిదండ్రులను సేవించడం కంటే కుమారునికి మరే ఇతర ముఖ్యమైనటువంటి ధర్మము లేనే లేదనమాట. పిల్లలకు తల్లిదండ్రులను సేవించుటకు మించినటువంటి ముఖ్యమైనటువంటి పని మరొకటి లేదు అని చక్కగా ఈ యొక్క పద్యంలో మనకు శ్రీనాథుడు వినిపించారు. ఆ తర్వాత వడగళ్ళు అనేటువంటి పద్యం వచ్చేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. దాన్ని పాడుకుందాము. వడగళ్ళు వడగళ్ళు వానదేవుని పండ్లు, వెలలేని తులలేని వెన్న ముద్దల చెండ్లు. వేసవి వెళ్ళింది వడగాడ్పు మళ్ళింది, చల్ల చల్లని పిల్ల వాయువులు వీచాయి, ప్రొద్దు పొగరంతాను అణిగింది మణిగింది, ఉరుములు మెరుపులు ఉరకలు వేశాయి. అంటే వర్షాన్ని గురించి ఇక్కడ పాడుతూ ఉన్నారనమాట. వర్షం వేసవి బాగా తగ్గింది, వడగాళ్ళన్నీ కొంచెం తగ్గింది, చల్లచల్లని పిల్లగాళ్ళు వీస్తూ ఉన్నాయి, అక్కడ నుంచి వర్షం పడుతూ ఉంది, చక్కగా వర్షం పడుతూ ఉంది, ఉరుములు మెరుపులు మెరుస్తూ ఉన్నాయి, ఆకాశమంతను ఆయాసపడ్డది, ఆకాశమంతా ఆయాసపడుతూ ఉరుముతూ మబ్బులు దొంతర్లిట్లై ముసురుకు పోయాయి. అంటే బాగా నల్లగా నల్ల మబ్బులు వేసుకున్నాయి. జలజలా చుక్కళ్ళు గలగలా వడగళ్ళు, రాలాయి చేతుల్లో కరిగాయి క్షణాల్లో వడగళ్ళు. చిన్న చిన్న ఆ యొక్క ఐస్ ముక్కలు మాదిరిగా పైనుంచి పడ్డాయన్నమాట. మంచి వర్షం పడింది. ఆ యొక్క వర్షంలో వచ్చే చిన్న చిన్న వడగళ్ళు పడ్డాయన్నమాట. మంచు ముక్కలు పడ్డాయి, అవన్నీ వెంటనే కరిగిపోయాయి అని చెప్పేసి ఇక్కడ పాడుతూ ఉన్నారు పిల్లలు. ఆవులు దూడలు గంతులు వేశాయి, చెట్లన్నీ పుట్లన్నీ సేదళ్ళు తేరాయి. చాలా సేద తేరాయి అంటే ఏంటంటే చెట్లు పుట్లు వచ్చేసి నీటి ద్వారా తన యొక్క సేదని అంటే దాహాన్ని తీర్చుకున్నాయి అని అర్థము. భూదేవి గర్భాన మొక్కలు మొలిచాయి, ఆ యొక్క దాహాన్ని తీర్చుకొని ఆ విత్తనాలన్నీ మొలిచాయి అనమాట. క్షణంలో జగమంతా పచ్చబడ్డది, అంతా చక్కగా వచ్చేసి పచ్చగా అయిపోయిందనమాట ఈ యొక్క వర్షం పడేసరికి. బీరళ్ళు చిక్కుళ్ళు గాకర కాసర మల్లెలు మొల్లలు బంతి చామంతులు విత్తులు చల్లాము మొక్కలు నాటాము పచ్చ పైరులు వచ్చే పచ్చి సిరులన్నింటినీ. ఆ యొక్క వర్షం పడేసరికి మనము అనేకమైనటువంటి కూరగాయలు, బీరకాయలు, చిక్కుళ్ళు, కాకరకాయలు వేశారంట. మల్లెలు మొల్లలు వచ్చేసి బంతి చామంతులు అవన్నీ వేశారంట, విత్తనాలన్నీ నాటారంట. ఆకాశ మలివేణి జడలోన మెరిసింది ఏడు రంగుల ఇంద్రధనుస్సు పూదండ, ఎండలు వానలు చెట్ట పట్టాలతో మా ఇల్లు వాకిళ్ళు ఒళ్ళు తడిపాయి. ఆ యొక్క వర్షం వచ్చేసి వాకిళ్ళు తడిపాయంట. మొత్తం వచ్చేసి మా ఇల్లు తడిపింది, వర్షాన్ని తడిపాయి. ఏడు రంగుల ఇంద్రధనుస్సు వచ్చేసి పూదండ వేసి ఆ యొక్క ఆకాశం వైపు మెరుస్తూ ఉన్నది. ఎండలు వానలు చిటపటలు నాడుతూ మా కళ్ళు మామళ్ళు మా ఇల్లు తడిపితే అటు ఇటు బైరుకు చుట్టూ ఇటు చూరు కిందకు పరుగులు తీస్తాను పక్కపక్క ఆడాము. మేమందరం వచ్చేసి ఆ యొక్క వర్షంలో తడుస్తూ, ఆ యొక్క ఎండకి ఎండుతూ, ఆ యొక్క వర్షంలో బాగా ఆటలతో మేము వచ్చేసి ఆరు బయట వచ్చేసి ఆడుకుంటూ ఉన్నాము అని చెప్పేసి ఇక్కడ చెప్తున్నారు. దీన్ని రచించింది వచ్చేసి కవి పరిచయము ఏడిద కామేశ్వరరావు గారు 12/9/1913 1984 వరకైనా ఉన్నారనమాట. ఏడిద కామేశ్వరరావు గారు ఆకాశవాణి లో పనిచేశారు. రేడియో అన్నయ్యగా ప్రసిద్ధులు అనమాట ఈయన పేరు. రాష్ట్రగీతము, జైలు రోజులు, ఇండోనేషియా చరిత్ర మొదలైనటువంటి రచనలను చేశారు. బాలల కోసం ఎన్నో పాటలు, నాటికలు కూడా రాశారనమాట ఈయన.